Hi everyone, welcome to my channel Dhana Raj Lessons. ఈరోజు మనము కాలం దూరం వేగం ఈ చాప్టర్లోని ఒక 5 ప్రాబ్లమ్స్ నేర్చుకుందాం. అలాగే మీకు లాస్ట్లో ఒక ప్రాబ్లం హోంవర్క్గా ఇస్తాను, దాన్ని మీరు ఆన్సర్ కామెంట్ చేయండి, ఓకేనా? సరే, ఇక్కడ ఫస్ట్ ప్రాబ్లం చూస్తే, ఒక మోటార్ సైకిలు 5 గంటల్లో 200 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే ఆ మోటార్ సైకిల్ వేగం ఎంత అన్నారు. ఇక్కడ టైం ఇచ్చారు, డిస్టెన్స్ ఇచ్చారు, ఆ మోటార్ సైకిల్ వేగం కనుక్కోవాలి, స్పీడ్. మనకు తెలుసు కదా, ఈ మూడింటికి సంబంధించిన ఒక ఫార్ములా ఒకటి చెప్పాను కదా. ఈ మూడింటికి సంబంధించి సూత్రాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి, దానికి ఒక ఇది చెప్పాను కదా, త్రిభుజం. ఇది డిస్టెన్స్ అనుకుంటే స్పీడ్ టైం అనుకుంటాం. మనకి ఇక్కడ స్పీడ్ కావాలి కాబట్టి డిస్టెన్స్ బై టైం. స్పీడ్ అంటే ఏమి ఇక్కడ వేగం కదా. మనకి సైకిల్ వేగం కావాలి. సైకిల్ వేగం కావాలంటే దూరం బై కాలం. ఓకే, దూరం ఎంత? 200 కిలోమీటర్లు, కాలము 5 గంటలు. ఓకే, ఇప్పుడు దీన్ని క్యాన్సిల్ చేస్తాం. 5 1 5, 5 4 20, 5 0 0, అంటే 40 కిలోమీటర్ పర్ అవర్. ఓకేనా? ఇక్కడ ఇచ్చిన ఆన్సర్స్లో సెకండ్ ఆప్షన్. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూస్తే, ఒక బస్సు 300 కిలోమీటర్ల దూరాన్ని 30 కిలోమీటర్ పర్ గంట వేగంతో ప్రయాణిస్తే ఆ దూరాన్ని చేరడానికి పట్టు కాలం ఎంత అన్నారు. ఇక్కడ డిస్టెన్స్ ఇచ్చారు. ఇది వచ్చి స్పీడ్ కిలోమీటర్ పర్ అవర్ అంటే మనము టైం కనుక్కోవాలి. ఈ మూడింటికి సంబంధించిన సూత్రాన్ని ఇలా గుర్తుపెట్టుకోమన్నాను కదా. మనకి టైం కావాలి కాబట్టి time equal to distance by speed. ఓకేనా? ఇక్కడ కాలం ఎంత అన్నారు కదా, కాలం ఈక్వల్ టు దూరం, దూరం ఎంత? 300 కిలోమీటర్లు. దూరం ఎంత? డిస్టెన్స్ 300 కిలోమీటర్లు బై నెక్స్ట్ కాలం అంటే 30 కిలోమీటర్లు పర్ గంట. ఓకే, ఇక్కడ 0 0 క్యాన్సల్, 3 1 3, 10 30, కిలోమీటర్ కిలోమీటర్ క్యాన్సిల్, 10 గంటలు. ఓకేనా? Second option. Next problem చూద్దాం.
ఒక వ్యక్తి కొంత దూరాన్ని 108 కిలోమీటర్ పర్ గంట వేగంతో 8 గంటల కాలంలో ప్రయాణిస్తే అతడు ప్రయాణించిన దూరం ఎంత? డిస్టెన్స్ కనుక్కోవాలి. ఇక్కడ వచ్చి ఇది స్పీడ్ ఇచ్చారు, టైం ఇచ్చారు కాబట్టి దూరం distance equal to speed into time. Speed ఎంత? 108 ఇంటూ 8 గంటలు. ఓకేనా? ఈ రెండు గుణించినామంటే 8 8 64, 8 0 0, 6 8 1 8. డిస్టెన్స్ కాబట్టి కిలోమీటర్లు. ఇది ఎక్కడుందో చూడండి, 864 థర్డ్ ఆప్షన్లో ఉంది. ఓకేనా? ఇక్కడ చూడండి, 72 కిలోమీటర్ పర్ గంటలను మీటర్ పర్ సెకండ్లోకి మార్చిన ఇందులో ఏమొస్తుంది అన్నారు. ఇక్కడ 72 కిలోమీటర్ పర్ అవర్, దీన్ని మీటర్ పర్ సెకండ్లోకి మార్చాలంటే 72 ఇంటూ దీని బదులుగా మనము 5/18తో గుణించామంటే అది మీటర్ పర్ సెకండ్లోకి మారుతుంది. ఓకేనా? ఇక్కడ 18 1 18, 18 4 72, 4 ఇంటూ 5 అంటే 4 5 20 కదా, 20 మీటర్ పర్ సెకండ్లోకి మారుతుంది. ఇది ఎక్కడుందో చూడండి, ఫస్ట్ ఆప్షన్లో ఉంది కదా. అర్థమైందా? ఈ 5/18తో గుణించుకుంటే కిలోమీటర్ పర్ అవర్ అనేది మీటర్ పర్ సెకండ్లోకి మారుతుంది. ఒకవేళ మీకు ఈ 5/18 గుర్తులేదంటే ఈ సెకండ్ మెథడ్ ఇది. 72 కిలోమీటర్కి ఎన్ని మీటర్లు మనకు తెలుసు, 1000 మీటర్లు అని. బై అవర్ గంటకి సెకండ్లోకి కదా మార్చాలి. గంటకి ఎన్ని సెకండ్లు అంటే 360 సెకండ్లు, లేదంటే 60 నిమిషాలు ఇంటూ 60 సెకండ్లు. దీన్ని క్యాన్సిల్ చేసామంటే మనకి 0 0 0 0 6తో 6 1 6, 6 2 12, మళ్ళీ ఇక్కడ 6 ఉంది, 6 1 6, 6 2 12, ఇక్కడ 2 ఇంటూ 10 అంటే 20. ఇది మీటర్ పర్ సెకండ్లోకి మారింది. ఓకేనా? మీకు ఇది గుర్తుండి 5/18 అయినా గుణించండి, లేదా అలా గుర్తులేనప్పుడు ఒక కిలోమీటర్కి ఎన్ని మీటర్లు అంటే 1000, ఒక అవర్కి ఎన్ని సెకండ్లు అంటే 60 ఇంటూ 60 లేదా 360 సెకండ్లు. దీంతో గుణించామంటే మనకు కావాల్సిన ఆన్సర్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాము. ఆ తర్వాత మీకు ఒకటి సేమ్ ఇదే ఇలాంటిదే ఒకటి మీకు ప్రాక్టీస్ కోసం ఇస్తున్నా, దాని ఆన్సర్ని మీరు కామెంట్ చేయండి. ఓకేనా?
నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. 108 కిలోమీటర్ పర్ గంటలను మీటర్ పర్ సెకండ్లోకి మార్చండి. మనకు తెలుసు దీన్ని 5/18తో గుణించామంటే మీటర్ పర్ సెకండ్లోకి మారుతుంది. ఓకేనా? ఇక్కడ 18 ఒకట్ల 18 ఆరుల 6 ఇంటూ 5 6 ఐదుల 30 కదా, 30 మీటర్ పర్ సెకండ్ అవుతుంది. Okay, second option. లేదా మీకు ఇది గుర్తులేదంటే ఏం చెప్పాను, కిలోమీటర్కి 1000 మీటర్లు బై గంటకి 360 అంటే 60 ఇంటూ 60 సెకండ్లోకి మారిపోతుంది. ఓకేనా? ఇక్కడ 0, ఇక్కడ 0, 2 సున్నాలు, 2 సున్నాలు, ఇక్కడ 6, ఇక్కడ 6 ఒకట్ల 6, ఇక్కడ 6 ఒకట్ల 6, 6 ఎనిమిదిల 48, మళ్ళీ ఇక్కడ 6 ఒకట్ల 6, 6 ముళ్ళ 18, ఇక్కడ 10 ఉంది, 3 ఇంటూ 10 అంటే 30 మీటర్ పర్ సెకండ్లోకి మారింది. Second option. ఓకేనా? సేమ్ ఇదే ప్రాసెస్లోనే దీని బదులుగా వేరే నెంబర్ ఉంటుంది, దాన్ని మీరు ప్రాక్టీస్ చేసి ఆన్సర్ చేయండి. ఓకేనా? All the best all of you. Bye.